మిత్రులారా, రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో బీహార్లో శాసనసభ ఎన్నికలు జరగబోతున్నాయని అందరికీ తెలుసు. నాలుగు నెలల్లో ఎన్నికలు జరగబోతుండగా కేంద్ర ఎన్నికల సంఘం బీహార్ ఎన్నికల జాబితాలకు సంబంధించి తీసుకున్న ఒక నిర్ణయం వివాదాస్పదంగా మారింది. అసలు ఎన్నికలు ఇంత దగ్గరికి వచ్చిన తర్వాత ఆ జాబితాలను సవరించాలని, మార్చాలని నిర్ణయం తీసుకోవడం చెల్లుతుందా లేదా, దీని వెనక ఏమన్నా దురుద్దేశాలున్నాయా అని దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉన్నది. అనేక రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి జూన్ ఇరవై నాలుగున ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాల మీద తక్షణమే స్టే విధించండి, అసలు ఈ ఆదేశాల ఉచితానుచితాలను విచారించండి అని సుప్రీంకోర్టుకు వెళ్ళాయి. బీహార్లో ప్రధాన ప్రతిపక్షమైన రాష్ట్రీయ జనతాదళ్ పార్లమెంటు సభ్యుడు మనోజ్ ఝా, తృణమూల్ కాంగ్రెస్ పార్లమెంటు సభ్యురాలు మహువా మొయిత్రా, బీహార్కు చెందిన ఒక శాసనసభ్యుడు ముజాహిద్ ఆలం వంటి వారెందరో సుప్రీంకోర్టు తలుపు తట్టారు. వాళ్ళు మాత్రమే కాదు, అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అని దేశంలో ఎన్నికల సంస్కరణల కోసం, ఎన్నికలు పారదర్శకంగా జరగడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్న స్వచ్ఛంద సంస్థ, అట్లాగే దేశంలో పౌర హక్కుల స్వచ్ఛంద సంస్థ People's Union for Civil Liberties P U C L కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళాయి. ఎన్నికల సరళిని సుదీర్ఘకాలంగా పరిశీలిస్తూ, ఎన్నికల అధ్యయనాలు చేస్తూ, ఎన్నికలకు సంబంధించిన సమగ్రమైన సమాచార సేకరణ, విశ్లేషణ సాగిస్తున్న యోగేంద్ర యాదవ్ రాజనీతి శాస్త్రవేత్త, ఆయన కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఇన్ని వైపుల నుంచి వచ్చిన అభ్యంతరాలను సుప్రీంకోర్టులో కపిల్ సిబాల్, అభిషేక్ సింఘ్వి, షాదాన్ ఫరాసత్, గోపాల్ శంకరనారాయణన్ లాంటి దేశంలోనే అగ్రస్థాయి న్యాయవాదులు వాదించారు. ఇదంతా సోమవారం నాడు జరిగితే, సోమవారం నాడు సుప్రీంకోర్టు స్టే ఇవ్వడానికి నిరాకరించింది. కానీ గురువారం నాడు విచారణ జరుపుతాను అని వాయిదా వేసింది. ఇంతకు ఏమిటి వివాదం? ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల సంఘం హఠాత్తుగా జూన్ ఇరవై నాలుగో తేదీన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, ప్రత్యేకమైన వేగవంతమైన సవరణ జరపవలసి ఉంది. బీహార్లో ఎన్నికల ఓటర్ల జాబితాలో అనేక పొరపాట్లున్నాయి. ఆ పొరపాట్లన్నిటినీ సవరించడం కోసం ధృవీకరణ పత్రాల ఆధారంగా అర్హులైన ఓటర్లను మాత్రమే జాబితాలో ఉంచి అనర్హులైన ఓటర్లను తొలగించడం కోసం ఒక స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేస్తాను అని ప్రకటించింది. పట్టణీకరణ వల్ల, వలసల వల్ల, యువ ఓటర్లు నమోదు చేసుకోకపోవడం వల్ల, చనిపోయిన వారి పేర్లు తొలగించకపోవడం వల్ల, అక్రమ విదేశీ వలసదారుల వల్ల బీహార్ ఓటర్ల జాబితాలు అడ్డదిడ్డంగా ఉన్నాయని, కనుక ఎనిమిది కోట్ల ఓటర్లు, ఏడు కోట్ల ఎనభై లక్షల ఇరవై రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు మంది ఓటర్లను ప్రతి ఒక్కరిని కలిసి వారు అర్హులైనా కాదా ధృవీకరించుకొని బూత్ లెవెల్ ఆఫీసర్లు ఇచ్చే నివేదికల ఆధారంగా, కొత్త ఎన్యూమరేషన్ పత్రాల ఆధారంగా ఎన్నికల జాబితాను కొత్తగా తయారు చేస్తాము అని కేంద్ర ఎన్నికల సంఘం అంటూ ఉన్నది. ఇదంతా నెల రోజుల లోపల సాధ్యమేనా? జూన్ ఇరవై నాలుగున ఈ లేఖ జారీ చేశారు. ఐదు రోజులు ఈ బూత్ లెవెల్ ఆఫీసర్లకు శిక్షణ ఇవ్వడానికి పట్టింది. ఆ తర్వాత ఐదు రోజులు ఎన్యూమరేషన్ పత్రాలు అందడానికి పట్టింది. అంటే నెల రోజులు అనుకున్న సవరణ ప్రక్రియ ఇరవై రోజుల్లోకి మాత్రమే, పంతొమ్మిది రోజుల్లోకి మాత్రమే వచ్చింది. గతంలో ఓటర్ల జాబితాల సవరణ రెండు వేల మూడులో జరిగినప్పుడు రెండు సంవత్సరాలు పట్టింది ఆ ప్రక్రియ మొత్తం. ఇప్పుడు రెండు సంవత్సరాల ప్రక్రియను పంతొమ్మిది రోజులలోకి కుదిస్తున్నారు. అందువల్ల అన్ని రాజకీయ పార్టీలు ఇందులో ఏదో సమస్య ఉంది. ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ అసలు ఇది ఒక ఉద్దేశపూర్వకమైన తొలగింపు కోసం కొన్ని లక్షల మంది ఓటర్లను ఓటింగ్ అర్హత లేని వారిగా చేయడం కోసం మాత్రమే ఇది జరుగుతున్నది అని ప్రకటించింది. బీహార్లో ప్రధాన ప్రతిపక్షమైన ఆర్జేడీ నాయకుడు tejashwiyadav ఇది అంతా ఒక కుట్ర అని కూడా అన్నారు. ఒకవైపు రాష్ట్రంలో డెబ్బై మూడు శాతం ప్రాంతం వరదల్లో చిక్కి అల్లకల్లోలమై ఉంటే ప్రభుత్వ యంత్రాంగమంతా ఈ వరదల పరిస్థితిని సమీక్షిస్తూ పునరావాసం కల్పిస్తూ ఉంటే ఆ సమయంలో ఇటువంటి ఎన్నికల జాబితా సవరణ అనడం ఒక కుట్ర అని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇంతకీ ఈ S I R, special intensive revision S I R ఏమిటి, ఎందువల్ల జరుగుతుంది? అర్హులైన ఓటర్ల పేర్లు మాత్రమే ఉంచడం, అనర్హులైన ఓటర్ల పేర్లు తొలగించడం జాబితాలో ఎప్పుడైనా చేయవలసిందే, అందులో భిన్నాభిప్రాయం లేదు. కానీ ఇంత తక్కువ వ్యవధిలో ఈ రకంగా ఈ పద్ధతులలో ఇది చేయడం సరైనదేనా, సాధ్యమేనా, మరేమైనా కారణాలున్నాయా? ఈ ధృవీకరణ చేయడానికి ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలలో పదకొండు రకాల ధృవీకరణ పత్రాలు, పాస్పోర్ట్ కావచ్చు, బ్యాంక్ అకౌంట్ కావచ్చు, ఇటువంటి పదకొండు రకాల పత్రాలు చెప్పారు. కానీ ఈ పదకొండు రకాల పత్రాలలో ఆధార్ లేదు, రేషన్ కార్డు లేదు. ఈ దేశంలో ఆధార్ మీద ఎంత పెద్ద ఎత్తున ప్రచారం చేసి ప్రతి ఒక్కరూ ఆధార్ లేకపోతే బతుకలేదు అని తయారు చేసి ఈ ఆధార్ మాత్రం ఇక్కడ చెల్లదు అంటున్నారు, రేషన్ కార్డు చెల్లదు అంటున్నారు. ఈ చెల్లవు అన్న తర్వాత చాలామంది ప్రజలు మా దగ్గర ఏమి కాగితాలు లేవు, మరి ఆధార్ కార్డు ఒకటే ఉన్నది లేదా రేషన్ కార్డు ఒకటే ఉన్నది అంటే, అప్పుడు ఐదు రోజుల తర్వాత ఇదే ఎన్నికల సంఘం బూత్ లెవెల్ ఆఫీసర్ విచక్షణాధికారానికి వదులుతున్నాము, ఏ పత్రాన్ని తీసుకుంటారో. మొదటేమో పదకొండు పత్రాలలో ఏదైనా ఒకటి అన్నారు, ఈ రెండు మాత్రం ఎంత మాత్రం వద్దన్నారు. ఇప్పుడు బూత్ లెవెల్ ఆఫీసర్ విచక్షణాధికారం అన్నారు. అంటే బూత్ లెవెల్ ఆఫీసర్లకు వాళ్ళ ఇష్టారాజ్యంగా ఒకరి పేరు ఉండొచ్చునా ఒకరి పేరు ఉండకూడదా నిర్ణయించే అధికారం ఇచ్చారు. ఇది మాత్రమే కాదు, ఏ కారణాలైతే చెప్పారో పట్టణీకరణ, వలసలు, యువ ఓటర్లు, మరణించిన ఓటర్లు, అక్రమ విదేశీదారులు, ఈ నాలుగైదు కారణాలు చెప్పి ఇందువల్ల బీహార్లో ఓటర్ల జాబితాలు తప్పుల తడకగా ఉన్నాయి, అందుకని మార్చాలి అన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం వంటి బాధ్యతాయుతమైన సంస్థ ఇటువంటి కారణాలు చెప్పినప్పుడు ఈ కారణాలకు ఆధారాలను, సాక్ష్యాధారాలను, గణాంకాలను చెప్పవలసి ఉంటుంది. ఎక్కడా ఒక్క గణాంకం చెప్పలేదు. కేవలం ఒక తమ ఆరోపణగా, తమ అభిప్రాయంగా ఇన్ని రకాల లోపాలు జరిగాయి కాబట్టి మార్చేద్దాము. అయితే విచిత్రమైన విషయం ఏమంటే, ఇదే ఎన్నికల కమిషన్ రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఏడాది కింద బీహార్ ఎన్నికల అధికారులకు ఓటర్ల జాబితాలను సవరించండి అని ఒక ఆదేశం ఇచ్చింది. వాళ్ళు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు అటువంటి సవరణలు, కొత్తగా ఎవరికి పద్దెనిమిదేళ్లు దాటాయి, ఎవరు చనిపోయారు, ఎవరు వలస వెళ్ళారు, ఎవరు ఎక్కడి నుంచో వలస వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు, ఇటువంటి అనేక అంశాలు ఉంటాయి. ఈ అంశాల ఆధారంగా జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు చేసి స్పెషల్ సమ్మరీ రివిజన్ అంటారు. జనవరి రెండు వేల ఇరవై ఐదులో స్పెషల్ సమ్మరీ రివిజన్ జాబితా ప్రకటించారు. అది సంపూర్ణమైన జాబితా. ఆ జనవరి తర్వాత ఆరు నెలలు గడిచాయి. ఈ ఆరు నెలల్లో కూడా కొద్ది రోజుల ముందు కూడా ఎలక్షన్ కమిషన్, బీహార్ ఎన్నికల అధికారులు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో తయారు చేసిన జాబితా సరైనదే అని ప్రకటిస్తూ ఉన్నారు. వాటి ఆధారంగానే ఎన్నికలకు పోతామని అంటూ ఉన్నారు. హఠాత్తుగా ఏమొచ్చింది? జూన్ ఇరవై నాలుగున హఠాత్తుగా పాతవేవి చెల్లవు, పాతవి నడవవు అని ఎందుకు ప్రకటించారు? పాత జాబితాలలో రెగ్యులర్ అప్డేషన్ జరుగుతున్నది, డిలీషన్స్ జరుగుతున్నాయి, అడిషన్స్ జరుగుతున్నాయి.
అంటే పాత జాబితా నూటికి నూరు పాళ్ళు అమలు చేయవలసిందే. కానీ బీహార్ ఎన్నికలు చాలా సంక్లిష్టమైన ఎన్నికలు, దేశమంతా ఎదురు చూస్తున్న ఎన్నికలు. గత ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉండిన nitishkumar గెలిచి ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో కలిశాడు. కలిసినందువల్ల బీహార్లో భిన్నాభిప్రాయాలు వచ్చాయి. అందువల్ల ఈసారి ఎన్నికల్లో ఏమవుతుందో, nitishkumar పార్టీ గెలుస్తుందో లేదో, ప్రతిపక్షమైన లాలూ ప్రసాద్ యాదవ్, తేజస్వి యాదవ్కు చెందిన పార్టీ గెలుస్తుందేమో అనే ఒక అభిప్రాయం ఉంది. ఈ గెలుపును అడ్డుకోవడానికి ఉద్దేశపూర్వకంగా కొంతమంది ఓటర్ల పేర్లు తొలగించే ఒక ప్రయత్నం ఏమన్నా జరుగుతున్నదా? అది ఇవాళ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ క్రమంలో అనేక విషయాలు బయటపడుతున్నాయి. చాలా ఆశ్చర్యకరమైన ఉదాహరణ ఇది వినాలి. తూర్పు చంపారణ్ జిల్లాలో మెగువా అనే ఒక గ్రామంలో గత సంవత్సరం జూన్ పదకొండున తబ్రేజ్ ఆలం అనే ఒక ఓటరు ఎన్నికల కమిషన్కు, ఎన్నికల బూత్ లెవెల్ అధికారికి ఒక పత్రం సమర్పించాడు. మా ఊళ్ళో హుస్సేన్ షేక్ అనే ఒక వ్యక్తి చనిపోయాడు, ఆయన పేరు ఓటర్ల లిస్టులో ఉంది, దయచేసి ఆయన చనిపోయాడు కాబట్టి ఆ పేరు తొలగించండి. ఇటువంటి ఒక సమాచారం ఇచ్చే హక్కు ఎవరికైనా ఉంది. అయితే ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం ఈ సమాచారం ఇచ్చిన వ్యక్తి అర్హుడేనా, ఓటరేనా, ఆయన ఇచ్చిన ఈ సమాచారాన్ని ధృవీకరించుకునే అవకాశం ఉందా లాంటి ప్రక్రియ ఉంటుంది. ఎన్నికల సంఘం హుస్సేన్ షేక్ వివరాలు సేకరించింది, తబ్రేజ్ ఆలం వివరాలు సేకరించింది. తబ్రేజ్ ఆలం అర్హుడైన ఓటరే అని గుర్తించింది. హుస్సేన్ షేక్ అర్హుడైన ఓటరే కానీ చనిపోయాడని గుర్తించింది. గుర్తించి నవంబర్లో తబ్రేజ్ ఆలం ఇచ్చిన సమాచారం ఆధారంగా హుస్సేన్ షేక్ను ఓటర్ల జాబితా నుంచి తొలగించింది. ఓటర్ల జాబితాను సంస్కరించడానికి ఇంత ప్రయత్నం చేసిన తబ్రేజ్ ఆలంకు ఐదు నెలలు గడిచాక ఈ జూన్ ఇరవై నాలుగు తర్వాత ఆయనకే ఒక కాగితం వచ్చింది. ఆయన దగ్గరికే బూత్ లెవెల్ ఆఫీసర్ వచ్చి, నువ్వు ఓటరువేనా కాదా రుజువు చేసుకో, నీ దగ్గర ఈ పదకొండు పత్రాల్లో ఏదైనా పత్రం ఉందా ఇవ్వు అని అంటున్నారు. అంటే ఓటర్ల జాబితాను సవరించడానికి, సంస్కరించడానికి, దాంట్లో మార్పు చేర్పులు చేయడానికి ప్రయత్నించిన ఒక వ్యక్తే ఓటర్ అవునా కాదా ఇవాళ సందేహంలో పడవేసింది ఎన్నికల సంఘం. ఆయనకేమీ సందేహం లేదు, ఎన్నికల కమిషన్ కూడా, ఎన్నికల అధికారులకు కూడా నిన్నటిదాకా సందేహం లేదు. కానీ వాళ్ళ కొత్త సందేహం వస్తూ ఉన్నది. ఇది మాత్రమే కాదు, ఈ చర్చలో మరొక అంశం కూడా తెస్తున్నారు. రెండు వేల మూడులో తయారైన ఎన్నికల ఓటర్ల జాబితాలో ఇన్ని రకాల తప్పులున్నాయి, అందువల్ల సవరించాలి అని ఎన్నికల సంఘం అంటున్నది కదా. రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి, ఐదు శాసనసభ ఎన్నికలు జరిగాయి. తప్పుల తడక ఓటర్ల జాబితాతోనే జరిగాయని అంటున్నారా మీరు? తప్పుల తడక ఓటర్ల జాబితాతోనే జరిగి ఉంటే ఆ పార్లమెంట్లకు, ఆ అసెంబ్లీలకు సాధికారత ఏమున్నది? అంటే ఇవాళ తక్షణ అవసరం కోసం కొంతమంది ఓటర్లను, కొన్ని లక్షల మంది ఓటర్లను తీసేయడం కోసం ఎన్నికల సంఘం అధికార పార్టీ జేబులో బొమ్మగా మారిపోయి ఒక కొత్త ప్రక్రియను మొదలు పెడితే, ఈ కొత్త ప్రక్రియ ఏమి చెప్తున్నదంటే ఇంతవరకు జరిగిన ఎన్నికలన్నీ తప్పుల తడకగా జరిగాయి అని చెప్తున్నది. దీన్ని అంగీకరిద్దామా? దీన్ని అంగీకరిస్తే రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు రాష్ట్రాన్ని, కేంద్రాన్ని పాలించిన వాళ్ళందరూ ఏ అధికారంతో పాలించినట్టు, ఏ న్యాయబద్ధతతో, ఏ చట్టబద్ధతతో పాలించినట్టు? ఇంతకీ రెండు వేల మూడు ఓటర్ల జాబితాకు రెండు సంవత్సరాల ప్రక్రియ అమలు జరిగింది. ఒక రోజులో, ఒక వారంలో, నెలలో జరిగిపోయే వ్యవహారం కాదు ఇది. ఇప్పుడు మాత్రం నెల రోజులు సమయం ఇచ్చారు. ఆ నెల రోజుల్లో కూడా పంతొమ్మిది రోజులకు వచ్చింది. ఇది ఎన్నికల జాబితాను ఉద్దేశపూర్వకంగా మార్చడానికి ఒక ప్రయత్నం. వీటి నుంచి చర్చలో మరొక అంశం కూడా వచ్చింది. ఈ దేశంలో చట్ట ప్రకారం, ఎన్నికల నిబంధనావళి ప్రకారం ఓటర్ల జాబితాను సవరించడానికి అవకాశం మూడు రకాలుగా ఉంది. ఒకదాన్ని ఇంటెన్సివ్ రివిజన్ అంటారు, రెండో దాన్ని సమ్మరీ రివిజన్ అంటారు, మూడో దాన్ని పార్ట్లీ సమ్మరీ పార్ట్లీ ఇంటెన్సివ్ అంటారు. ఈ మూడు రకాలు తప్ప మరో రకానికి అవకాశం లేదు ఎన్నికల నిబంధనావళి ప్రకారం. కానీ ఇవాళ ఎన్నికల సంఘం తన తక్షణ అవసరం కోసం, ఎవరి ప్రయోజనాల కోసమో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని ఒక కొత్త స్పెషల్ అనే మాట చేర్చింది. ఈ మాట చేర్చే అధికారం ఎన్నికల సంఘానికి లేదు. ఈ మాట చేర్చొచ్చు అనే అవకాశం ఎన్నికల నిబంధనావళిలో లేదు. సర్ను తీసుకొచ్చారు. ఈ sir ఎవరి కోసం? sir చెప్పగలరా? సర్ను ఎవరి కోసం తీసుకొచ్చారు?